దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు నాకు దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానంటే, చూడండి, మనం చాలాసార్లు మరి అందరి విషయాలు ధ్యానిస్తూ ఉంటాం ఇంట్లో కూర్చొని. వాళ్ళ విషయము, మరి వీళ్ళ విషయము, మరి బంధువుల విషయమో, లేకపోతే ఇంటి నేబర్స్ విషయమో చాలా ధ్యానాలు చేస్తూ ఉంటాం. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ ధ్యానం చేస్తూ ఉంటామండి. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా అండి? మనమంట ఆయన వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించాలంట. మనము కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో చూస్తున్నాం. మరి ఆ యెహోషువ గ్రంథం 1వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. మరి ఏమంటారంటే దివారాత్రులు ఆయన వాక్యాన్ని ధ్యానించాలన్నటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాం. కానీ మనం చూస్తే మరి వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు ధ్యానిస్తూ బ్రతుకుతున్నామేమో. మరి ఇంకొక విషయాన్ని గమనిస్తే కీర్తనల గ్రంథము 39:3 వచనంలో కూడా చూస్తే, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. చూడండి, ఆయన వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తున్నాడో, మరి దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాట అండి, మరి నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అని చెప్తూ ఉన్నాడండి. దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడంట ఆయనకు మంట పుట్టిందంటండి. అంటే దేవుని వాక్యంలో ఎంత శక్తి ఉందండి. ఆయా హృదయాలను కూడా మార్చేటటువంటి శక్తి దేవుని వాక్యంలో ఉంది. మనం కనుక గమనిస్తే మరి యేసు ప్రభుల వారు కూడా ఎమ్మాయి అనే గ్రామం నుంచి వెళ్తున్నప్పుడు శిష్యులు మరి మాట్లాడుతూ ఉన్నారు, యేసు ప్రభు ఎలా చనిపోయారు, ఎలా మరి చనిపోయినటువంటి విషయాన్ని, ఎలా హింసింపబడ్డారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో యేసు ప్రభు కూడా వారితో పాటు నడుస్తూ జరిగింది ఏంది అని అడిగినప్పుడు అక్కడ ఆ శిష్యులు మాట్లాడుతూ అంటూ, నీకు తెలియదా, మరి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేసి మరి సిలువ వేశారు, ఆయనను ఎంతగానో హింసించారు, నీకు తెలియదా అన్నటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మరి అక్కడ వాళ్ళు వెళ్ళేటటువంటి గ్రామానికి దరిచేరినప్పుడు యేసు ప్రభు మరి అక్కడ చూసినప్పుడు యేసు ప్రభు మరి రొట్టె విరిచినప్పుడు యేసు ప్రభుని వారు గుర్తుపట్టారు. మరి వాళ్ళు మరి కనులు మూయబడినటువంటి స్థితిలో ఉన్నారు. మరి అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాట ఏంటిదంటే, వాళ్ళు అంటారు, యేసు ప్రభు మనతో మాట్లాడినప్పుడు మన హృదయము మండలేదా అన్నటువంటి మాటని అక్కడ చూస్తున్నామండి. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క మాటను విన్నప్పుడు మన హృదయములో మంట పుడుతున్నదంటే దేవుని వాక్యము మన జీవితంలో కార్యాలు చేస్తూ ఉందన్నమాట. చూడండి, లుదియా కూడా చూసినప్పుడు అక్కడ పౌలు గారు ప్రసంగించినప్పుడు మరి ఆమె హృదయము తెరవబడి దేవుని యొక్క మాటను విన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. వారి కుటుంబ సమేతంగా రక్షణ మారుమనసు పొందుకున్నట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో దేవుని మాటలో ఎంత శక్తి ఉంది చూడండి. మనం అనేక విషయాలు ధ్యానిస్తున్నాం, ఈ లోకంలో ఉన్న విషయాలు ధ్యానిస్తున్నాం, మరి ఈ పక్కింటి వారి విషయమో లేకపోతే ఎదురింటి వాడి విషయమో బంధువుల విషయంలో అన్ని విషయాలు ధ్యానిస్తున్నామేమో, కానీ దేవుని వాక్యం ధ్యానించలేకపోతున్నామేమో. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మరి దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన హృదయంలో మంట పుట్టేటటువంటి మాట మనము ధ్యానిస్తున్నామా అని ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇక్కడైతే దావీదు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడట ఆయన హృదయంలో మంట పుట్టిందంట. మరి ఇక్కడ శిష్యులు కూడా ఆయన యేసుప్రభు మాట్లాడినప్పుడు మన హృదయం మండలేదా అన్నటువంటి మాటని మనం చూస్తున్నామండి. కాబట్టి మనం ధ్యానించాలన్నటువంటి మాట, మరి దేవుని యొక్క వాక్యాన్ని నిరంతరం ధ్యానించాలా, నిత్యం ధ్యానించాలా, ఎప్పుడు ధ్యానించాలా, దేవుని మనం కలిగి జీవించాలా. మన హృదయంలో మంట పుట్టేటటువంటి ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన హృదయము గొప్ప మార్పు చెందుతుంది. మనము మార్పు చెందడమే కాకుండా అనేకులు మార్చేటటువంటి హృదయంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడని మరి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.